అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. వేదాంతాచార్యమాచార్యం భాస్కరం జ్ఞానభాస్కరం ధర్మస్థాపనం వందే కాళహస్తం జగద్గురుం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శ్రీపాదాంబుజపీఠమధ్యవేసత్శిల్పేంద్రశీర్షత్రయాం బిభ్రాణాం కలశాంకుశౌడపాణీం పాశం చతుర్భిఃకరైః విష్ణుబ్రహ్మ సురేంద్రముఖ్యదివిజైః సంసేవ్య పాదాంబుజాం శ్రీకాళీం ప్రణమామి సంతతమహం కాంచీపురాధీశ్వరీం. ఆత్మీయ భగవద్ బంధువులారా, ఈరోజు మంచి కార్యక్రమంలో మనమంతా భగవంతుడి సేవలో పాల్గొంటున్నాం. చాలా మంచి సుదినం. పెద్దపల్లి పుర ప్రజలంతా, అధికారులు, అనధికారులు, రాజకీయవేత్తలు, తర్వాత సమస్త ప్రజావళి భక్త మండలి అంతా కూడా ఈరోజు ధన్యత పొందినటువంటి రోజు. ఎందుకు అంటే దేవాది దేవుడు పరబ్రహ్మ స్వరూపం. అందరం మనం పరబ్రహ్మాన్ని మాత్రమే తెలుసుకున్నాం. శాస్త్రంలో ఏం చెప్పింది అంటే, దేవుణ్ణి తెలుసుకోవాలంటే గురువు కావాలి. మన జీవితం సవ్యంగా ముందుకు సాగాలి అంటే గురువు కావాలి. గురువు లేని జీవితం గుడ్డి జీవితం. కాబట్టి గురువుని ఏ విధంగా చూడాలి అనేటటువంటి శ్లోకాన్ని మనకు మొట్టమొదటగా మన తల్లిదండ్రులు నేర్పించినారు. ఏమి శ్లోకం అంటే అందరికి తెలిసిందే, గురుర్ బ్రహ్మ. గురువే బ్రహ్మ స్వరూపంగా మనము భావించాలి. తర్వాత గురువునే విష్ణు స్వరూపంగా, గురువునే మహేశ్వరుడుగా, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర. ఇకపోతే రెండు పాదాలు శ్లోకంలో పూర్తయిపోయినాయి. మూడవ పాదం వచ్చేసి గురుడు సాక్షాత్ పరబ్రహ్మ. ఈ పరబ్రహ్మ ఎవరండి అంటే, ఈ రోజు మనం యజ్ఞం ఎవరికి చేస్తున్నామో ఆయన పరబ్రహ్మ. అందరికి చాలా మందికి విశ్వకర్మ భగవానుడు అంటే తెలియదు. ఆయన ఏదో కులదైవం కింద చాలా మంది కట్టేస్తున్నారు. మనం ఇంట్లో కూర్చుంటున్న సోఫా ఆ భగవంతుడి అనుగ్రహమే, మనం పడుకుంటున్నటువంటి మంచము ఆయన అనుగ్రహమే. మీ భార్య మెడలో మాంగళ్య రూపంలో ఉన్నవారు ఆ విశ్వకర్మ భగవానుడే. మీరు వాహనం నడుపుతున్నారు, స్కూటర్, బైక్, తర్వాత కార్లు, ఇవన్నీ కూడా ఆ రోజున ఆ విరాట్ విశ్వకర్మ భగవానుడి యొక్క వరప్రసాదమే ఇవన్నీ కూడా. ఈ రోజున మనం విశ్వకర్మ అంటే కేవలం ఒక విశ్వకర్మ కులస్తులే పూజ చేయాలనేమో, మనకు సంబంధించిన దేవుడు కాదేమో, మన కుల సామాజిక వర్గానికి సంబంధించిన వాడు కాదేమో అని మనమంతా అనుకుంటున్నాం. కానీ ఒకసారి మనం చరిత్రలకు వెళ్తే కృష్ణుడి మీద దండయాత్ర చేసిన జరాసంధుడు, జరాసంధుడు అనేటువంటి రాక్షసుడు కృష్ణుని ఎట్లన్నా వధించాలా, ఈయన ప్రభావం చాలా పెరిగిపోతుంది లోకంలో, ఈయన లీలలు పొగడబడుతున్నాయి అని చెప్పేసి ఎట్లయినా మనం వధించాలే అని చెప్పేసి జరాసంధుడు పదమూడు సార్లు దండయాత్ర చేసిండు. ఎవరి మీద అంటే కృష్ణుని మీద. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఏం చేసినారు అంటే, ఎంత రాజైనా కూడా శత్రుభయం అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఆయన శత్రు దుర్భేద్యమైనటువంటి నగరంలో నేను ఉండాలి, మనల్ని మనం రక్షించుకునేటువంటి ప్రయత్నం చేయాలి అన్నప్పుడు విశ్వకర్మ భగవానుణ్ణి, దేవ శిల్పప్రదాత అయినటువంటి విశ్వకర్మ భగవానుణ్ణి ఆయన ఆశ్రయించి ప్రార్థించినాడు. అయ్యా, నాకు ఈ జరాసంధుడు అనే వాడి నుంచి మృత్యుభయం అనేటువంటిది పీడిస్తున్నది, మరి నాకు మంచి సేఫ్టీ అంటే ఒక రక్షణ కలిగినటువంటి మహానగరాన్ని నాకు ప్రసాదించిన చక్కగా ఆ విశ్వకర్మ భగవానుడు నగరాన్ని ఆయనకు ప్రసాదించినాడు. ఇప్పటికి మన నరేంద్ర మోడీ అక్కడ నీళ్ళల్లో అక్కడికి వెళ్ళి దాన్ని స్పర్శ చేసి వచ్చినారు. మరి కృష్ణుడు శ్రీ శ్రీ విశ్వకర్మ భగవాను ఆరాధించినారు. మరి రాముడు సైతం మనము ఆరాధ్య దైవంగా పూజించేటటువంటి రామచంద్ర ప్రభువుల వారు ఆయన సేతు నిర్మాణం చేసినప్పుడు విశ్వకర్మ మహావ్రతాన్ని అక్కడ సముద్రం ఒడ్డున చేశాడు. అప్పుడు నల్లనీళ్ళు ప్రత్యక్షమయ్యారు. వారధి నిర్మాణం అనేటువంటిది వాళ్ళ యొక్క ఇంజనీరింగ్ సిస్టమ్ చేతనే ఆ రోజున సీతాదేవి లంకా నగరం నగరం నుంచి మన భారతదేశానికి రావటానికి.